స్వాగతం. ఈరోజు మనం Andhra Pradesh DSC 2024 సిలబస్ను కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం.
ముఖ్యంగా ఈ స్కూల్ అసిస్టెంట్, TGT, PGT లాంటి పోస్టులకు ఇచ్చిన సిలబస్ పత్రాలున్నాయి కదా?
అవును.
వాటిల్లోని కీలక అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. అభ్యర్థులకు ఉపయోగపడుతుంది.
తప్పకుండా. ఈ సిలబస్ పత్రాలు అంటే కేవలం ఏమేం చదవాలో చెప్పడమే కాదు.
అవును.
అసలు పరీక్ష పెట్టేవాళ్లు అభ్యర్థుల నుంచి ఏం ఆశిస్తున్నారో కూడా ఒక రకంగా సూచిస్తాయి.
కరెక్ట్. పరీక్షా నిర్మాణం, ఆ తర్వాత సబ్జెక్టుల వారీగా ఎలా ఉందో గమనించడం ముఖ్యం.
అవును.
సరే, మరి మొదలు పెడదామా? ముందుగా ఈ ఎగ్జామ్ స్ట్రక్చర్ అంటే పరీక్షా నిర్మాణం గురించి చెప్పండి. చాలా పోస్టులకు ఒకేలా ఉన్నట్టుంది.
అవునవును. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్, TGT పోస్టులకు చూస్తే మొత్తం 80 మార్కుల పేపర్ ఇది.
80 మార్కులు. ఓకే.
అందులో సింహభాగం అంటే 40 మార్కులు కంటెంట్కే కేటాయించారు.
అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఆ తర్వాత 20 మార్కులు మెథడాలజీకి ఇచ్చారు, అంటే బోధనా పద్ధతులు.
ఓహో, అది కూడా చాలా ముఖ్యమే. 20 మార్కులంటే తక్కువేం కాదు.
అస్సలు కాదు. అంటే విషయం తెలియడం ఒక ఎత్తైతే దాన్ని పిల్లలకు ఎలా చెప్పాలో తెలియడం మరో ఎత్తు అని వాళ్ళ ఉద్దేశం.
నిజమే. మరి మిగిలిన 20 మార్కులు?
ఆ మిగిలిన 20 మార్కుల్లో 10 మార్కులు జనరల్ నాలెడ్జ్, ఇంకా కరెంట్ అఫైర్స్.
సరే.
ఇంకో 5 మార్కులు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, అంటే విద్యా దృక్పథాలు అంటాం కదా, అది. చివరి 5 మార్కులు class room implications of educational psychology, అంటే తరగతి గదిలో సైకాలజీ అప్లికేషన్స్ అన్నమాట.
అంటే కేవలం సబ్జెక్టు, మెథడ్స్ తెలిస్తే సరిపోదు. కరెంట్ అఫైర్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్, పిల్లల సైకాలజీ ఇవన్నీ కూడా ముఖ్యమే అని స్పష్టంగా చెప్తున్నారు.
అవును, సమగ్రంగా పరీక్షిస్తున్నారు.
మరి PGT సంగతేంటి? అక్కడ కొంచెం తేడా ఉందన్నారు.
పీజీటీకి మొత్తం 100 మార్కుల పరీక్ష ఉంటుంది. అక్కడ కంటెంట్కు 50 మార్కులు.
ఓకే, 10 మార్కులు ఎక్కువ.
అవును, మెథడాలజీకి మాత్రం సేమ్ 20 మార్కులే. కానీ ఇక్కడ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి 10 మార్కులు, ఎడ్యుకేషనల్ సైకాలజీకి ఇంకో 10 మార్కులు ఇచ్చారు.
ఓ, అంటే ఈ రెండిటి వెయిటేజ్ పెంచారు పీజీటీకి.
అవును, బహుశా కొంచెం హయ్యర్ క్లాసెస్ కదా, ఆ థియరిటికల్ అండర్స్టాండింగ్, ఎడ్యుకేషనల్ ఫిలాసఫీ మీద పట్టు ఇంకాస్త ఎక్కువగా ఉండాలని అనుకుంటున్నారేమో.
అర్థమైంది. సరే, ఇప్పుడు సబ్జెక్టుల వారీగా కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఉదాహరణకు తెలుగు తీసుకుంటే.
చెప్పండి.
కంటెంట్లో కవి పరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు సరే. వాటితో పాటు విద్యా ప్రమాణాలు అని కూడా మెన్షన్ చేశారు. అంటే ఏంటి?
మంచి పాయింట్ అడిగారు. ఇక్కడ విషయమేంటంటే పాఠం నేర్చుకోవడం వేరు, ఆ పాఠం ద్వారా విద్యార్థుల్లో ఏ నైపుణ్యాలు పెంచాలి అనేది విద్యా ప్రమాణం.
ఉదాహరణకు?
ఉదాహరణకు ఒక పద్యం చదివి అర్థం చేసుకోవడం కంటెంట్ అయితే, ఆ పద్యం ఆధారంగా సొంతంగా కొన్ని వాక్యాలు రాయగలగడం లేదా దాని భావాన్ని చర్చించగలగడం, అవన్నీ విద్యా ప్రమాణాల కిందకొస్తాయి.
ఓకే. అంటే అప్లికేషన్ ఓరియంటెడ్గా చదవాలన్నమాట.
ఖచ్చితంగా.
అలాగే ఆ పదజాలం, అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు ఇవన్నీ.
ఆ వ్యాకరణాంశాలు కూడా ఉన్నాయి కదా, సంధులు, సమాసాలు.
అవును, భాషాంశాలు చాలా ముఖ్యం. భాషా భాగాలు, సంధులు, సమాసాలు, వాక్యాలు ఇవన్నీ బాగా చూసుకోవాలి. ముఖ్యంగా 10వ తరగతి స్థాయి క్లిష్టత అన్నారు కాబట్టి కొంచెం డెప్త్గానే ప్రిపేర్ అవ్వాలి.
10వ తరగతి స్థాయి, ఓకే. సరే, ఇక సైన్స్కొద్దాం. ఇది కూడా చాలా విస్తృతంగా ఉంది. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్నీ కలిపి ఉన్నాయి.
అవును, సైన్స్లో బేసిక్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. జీవశాస్త్రంలో మొక్కలు, జంతువుల వర్గీకరణ, జీవక్రియలు, పోషణ, శ్వాసక్రియ లాంటివి.
మరి ఫిజిక్స్, కెమిస్ట్రీ?
ఫిజిక్స్లో కాంతి, ధ్వని, విద్యుత్, అయస్కాంతత్వం, ఉష్ణం, బలం, పీడనం ఈ కాన్సెప్ట్స్ అన్నీ. కెమిస్ట్రీలో పదార్థాలు, పరమాణు నిర్మాణం, రసాయన బంధం, ఆమ్లాలు, క్షారాలు, లోహ సంగ్రహణం, కార్బన్, దాని సమ్మేళనాలు ఇవన్నీ కవర్ అవుతాయి. దహన చర్యలు, ఇంధనాలు కూడా.
అంటే దాదాపు ఇంటర్మీడియట్ స్థాయి వరకు బేసిక్స్ అడుగుతారంటారా?
సిలబస్లో స్కూల్ స్థాయి అని ఉన్నా ప్రశ్నల సరళి కొన్నిసార్లు కొంచెం డెప్త్గానే ఉండొచ్చు. కాబట్టి బేసిక్స్ క్లియర్గా ఉండడం చాలా ముఖ్యం.
సరే, ఇక సోషల్ స్టడీస్. ఇది కూడా పెద్ద సముద్రం లాంటిదే. హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్, జోగ్రఫీ అన్నీ ఉన్నాయి.
నిజమే. ఇక్కడ కొన్ని థీమ్స్ ఇచ్చారు చూడండి. సామాజిక నిర్మాణం మరియు అసమానతలు, మతం మరియు సమాజం, సంస్కృతి మరియు కమ్యూనికేషన్ అని.
అవును, గమనించాను. అంటే కేవలం ఫ్యాక్ట్స్ కాకుండా అనాలిసిస్ కూడా అవసరమా?
ఖచ్చితంగా. అసమానతలు ఎలా ఉన్నాయి, వాటిని తొలగించడానికి ఏం చర్యలు తీసుకున్నారు, మహిళల పరిస్థితి, సంస్కరణలు, భక్తి ఉద్యమాలు, వీటిపై అవగాహన ఉండాలి.
అలాగే చరిత్రలో ప్రాచీన నాగరికతల నుంచి ఆధునిక ప్రపంచం వరకు.
అవును, భారత జాతీయోద్యమం చాలా కీలకం. పౌరశాస్త్రంలో రాజ్యాంగం, ప్రాథమిక హక్కులు, విధులు.
ఎకనామిక్స్లో కూడా డిమాండ్, సప్లై, జాతీయ ఆదాయం, బ్యాంకింగ్, ప్రణాళికలు చాలా టాపిక్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా కేవలం గుర్తుపెట్టుకోవడం కాదు, వాటి మధ్య సంబంధం, వాటి ప్రాముఖ్యత అర్థం చేసుకోవాలి.
బాబోయ్, చాలానే ఉంది. ఇక ఇంగ్లీష్ సంగతేంటి? గ్రామర్, వొకాబులరీ కామన్, కానీ లిటరేచర్ కూడా ఇచ్చారు.
అవును, ఇంగ్లీష్లో grammar, parts of speech, tenses, voice, speech etcetera, vocabulary, synonyms, antonyms, idioms etcetera, composition, letter writing, report writing పాటు నిర్దేశించిన కొంత లిటరేచర్ కూడా చదవాలి. పోయెట్రీ, ప్రోజ్, నావెల్స్, డ్రామా నుంచి ప్రశ్నలొస్తాయి.
Wordsworth, Shakespeare, R.K. Narayan, George Orwell లాంటి వారి రచనలున్నాయి.
అంటే లాంగ్వేజ్ స్కిల్స్తో పాటు ఆ భాషలోని సాహిత్యం పట్ల కూడా పరిచయం ఉండాలన్నమాట.
అవును, అది భాషపై పూర్తి పట్టు సాధించడానికి, అలాగే కల్చరల్ అండర్స్టాండింగ్కి కూడా ఉపయోగపడుతుంది.
అర్థమైంది. ఇక చివరిగా అన్ని పోస్టులకు కామన్గా ఉండేవి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఒకటి.
అవును.
ఇంకోటి మెథడాలజీ. ఈ పర్స్పెక్టివ్స్లో ఏమున్నాయి? విద్యా చరిత్ర, teacher empowerment, RTE Act, NCF 2005 ఇవన్నీనా?
అవును, విద్యాచరిత్ర, తత్వశాస్త్రం, సమకాలీన భారతదేశంలో విద్య ఎదుర్కొంటున్న సవాళ్లు, ప్రజాస్వామ్యం విద్య, సమానత్వం, సమ్మిళిత విద్య ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, విద్యా హక్కు చట్టం RT act 2009, జాతీయ పాఠ్యప్రణాళిక చట్టం NCF 2005 ఇవన్నీ వస్తాయి.
మరి ఇవెందుకింత ముఖ్యమంటారు?
ఒక ఉపాధ్యాయుడిగా కేవలం సబ్జెక్ట్ చెప్తే సరిపోదు కదా. అసలు మన విద్యా వ్యవస్థ లక్ష్యాలేంటి, చట్టాలేం చెప్తున్నాయి, పిల్లల హక్కులేంటి, వేర్వేరు నేపథ్యాల నుంచి వచ్చే పిల్లల్ని ఎలా కలుపుకుపోవాలి, ఈ విషయాలన్నిటిపై ఒక స్పష్టత ఉండాలి. అందుకే ఈ విభాగం.
కరెక్ట్. ఇక మెథడాలజీ అంటే?
ఎలా బోధించాలి అనేది కదా.
అంతే. ఆయా సబ్జెక్టులకు సంబంధించిన బోధనా లక్ష్యాలు, ఉదాహరణకు బ్లూమ్స్ టాక్సానమీ ప్రకారం లక్ష్యాలు నిర్దేశించడం. వివిధ బోధనా పద్ధతులు, ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి ఇలాంటివి. TLM వాడకం, మూల్యాంకనం కూడా ఇందులో భాగమేనా?
అవును, బోధనాభ్యసన సామగ్రి TLMని ఎలా ఎఫెక్టివ్గా వాడాలి, పిల్లల అభ్యసనాన్ని ఎలా అంచనా వేయాలి, CCE నిరంతర సమగ్ర మూల్యాంకనం పద్ధతులు, ఇవన్నీ మెథడాలజీ కింద వస్తాయి.
ఓకే. అంటే మొత్తంగా చూస్తే ఈ DSC syllabus చాలా కాంప్రహెన్సివ్గా ఉంది. కేవలం సబ్జెక్ట్ నాలెడ్జ్ మాత్రమే కాదు.
కాదు.
బోధనా నైపుణ్యాలు, విద్యా వ్యవస్థపై అవగాహన, పిల్లల సైకాలజీ, కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక టీచర్కి కావాల్సిన అన్ని అంశాలను టచ్ చేస్తోంది.
నిజమే. ఇది అభ్యర్థి నుంచి చాలా విస్తృతమైన పరిజ్ఞానాన్ని, నైపుణ్యాలను ఆశిస్తోంది. చాలా లోతుగా చదవాలి.
అవును.
అయితే ఇక్కడ నిజంగా ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఇంత విస్తారమైన సిలబస్లోని ఈ వేర్వేరు ముక్కలు, అంటే సబ్జెక్టులు, సైకాలజీ, ఫిలాసఫీ, మెథడాలజీ, ఇవన్నీ ఒకదాంతో ఒకటి ఎలా కనెక్ట్ అవుతాయి? చివరికి ఇవన్నీ కలిసి క్లాస్ రూంలో ఒక విద్యార్థి నేర్చుకునే అనుభవాన్ని ఎలా మెరుగుపరుస్తాయి? ఆ లింకేంటి?
ఇది నిజంగా మంచి ప్రశ్న. ఈ భాగాలన్నీ విడివిడిగా కాకుండా ఒక సమగ్రమైన దృష్టితో ఎలా చూడాలనేది ముఖ్యం. సిలబస్ను కేవలం పరీక్ష పాసవ్వడానికే కాకుండా ఆ తర్వాత ఒక మంచి టీచర్గా ఎదగడానికి ఇది ఎలా పునాది వేస్తుందో ఆలోచించాలేమో.
కరెక్ట్. ఆ ఆలోచనతో ప్రిపేర్ అయితే బావుంటుంది.